తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని స్వయంభూమాత ఆలయంలో బుధవారం తెల్లవారుజామున అమ్మవారికి పంచామృత అభిషేకం ఉదయం బుధవారం ఉదయం నాలుగు గంటలకు ప్రారంభమై ఆరు గంటల వరకు అమ్మవారికి అభిషేకము వస్త్రాలంకరణ పుష్పాలంకరణ నిత్య నైవేద్యాది కైంకర్యాలు సమర్పించారు సహస్రనామ కుంకుమార్చన గావించారు ప్రజాపాలన పండుగ సందర్భంగా దేవాదాయ ధర్మాద శాఖ ఆదేశాల మేరకు ఆలయ ఈఓ చంద్రశేఖర్ ఆదేశానుసారం ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయంలో అమ్మవారికి పూలతో విశేషంగా అలంకరించారు ప్రత్యేక పూజలను నిర్వహించారు అమ్మవారి సన్నిధిలో చండీహోమ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆలయ పూజారి పార్థివ శర్మ తెలిపారు ఈ కార్యక్రమ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు సాధకే నారాయణి సాధకేమ్మోస్తు శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజా పాలన ప్రజా విజయోత్సవాలను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉత్తర్వుల మేరకు ఈరోజు అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరిగినాయి ఉదయాన్నే అమ్మవారికి అభిషేకము తదనంతరం సహస్రనామ కుంకుమార్చన అమ్మవారికి విశేషంగా పంచామృతాల పండ్ల రసాలతో అభిషేక కార్యక్రమము అదేవిధంగా పుష్పార్చన కార్యక్రమము పుష్పాలంకరణ అంగరంగ వైభవంగా జరిగింది అదే విధంగా మరికాసేపట్లో చండీ హోమం కార్యక్రమం కూడా జరగబోతుంది వచ్చేటువంటి భక్తులకు కూడా ఇలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు తెలంగాణ రాష్ట్ర లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది బడదుర్గా మాతాకి జై